See, there was a. Normally, you know, that for any actor in India, even for Amitabh, Amitabh Bachchan, even when he comes out of his building, Jalsa in Bombay, people come, throw, they appreciate him. That's a love and affection. For people, for people who, whomever they like, they will show. Even for Khan, సో ఇట్స్ నామల్ స నామల్గా దాని పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలోకటం ఒకసారి విల్ బి కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముండం ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ ఇవ్వండి నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాలంటే అంటే ఒకటి వాళ్ళు ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ పాడు చేయటం ఎందుకంటే ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టాప్ బేసిక్ క్యూరియాసిటీ ఏముండదు ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ ఎ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ వై మీరు అందరికీ కనిపించి వై ద హెల్ హీ హాస్ టు గో టు థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకుంటానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద అప్రిసియేషన్ स्तुति टू से यू देखो तो अलग है। अला अलमेट इफ यू रईट अर्टिकल हरिप्रसा गारे छत्री आर्टिकल चाल बहुत सो इट्स एप्रिशिये पार्ट एंड पार्ट आफ् एनी वर्क इफ अीरो थिटर इट मीन ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్